Ongole Telugu Desam party నేత వీరయ్య చౌదరి హత్య కేసులో ఎవరి ప్రమేయం ఉంది? ఎవరు హత్య చేశారు? బీహార్ నుంచి మనుషులను తెప్పించి చంపడానికి గల కారణాలు ఏంటి? ఇవన్నీ కూడా ఇప్పుడు ఏపీలో ఒక సంచలనంగా మారిపోయింది. మనము మార్నింగ్గా చెప్పుకున్నాం, ఇది ఒక లిక్కర్కి సంబంధించినటువంటి ఇష్యూ అనేసి మనం చెప్పుకున్నాం. లిక్కర్ లిక్కర్కి సంబంధించినటువంటి ఇష్యూ వాళ్ళకి వాళ్ళకే ఏదో చిన్న గొడవలు రావడం వల్ల తెలుగుదేశం పార్టీలోనే ఉన్నటువంటి నాయకులు, నేను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కూడా అంట వీరయ్య చౌదరి, ఈయనతో పాటు ఈయన కొలీగ్స్ కూడా ఉన్నారు కదా, ఫ్రెండ్స్ అంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, వాళ్ళకి వీళ్ళకి ఎక్కడో చెడిందంట. వాళ్ళే ఎవరినో పిలిపించి, అవుట్ సైడ్ వాళ్ళని పిలిపించి ఈయన గారి మీద హత్య చేయించారు అని చెప్పేసి ఓవరాల్గా తెలిసింది. దాన్ని మనం మార్నింగే దీని గురించి డిస్కషన్ కూడా చేశాము. చేసే లోపే అక్కడ మనం మార్నింగే చెప్పుకున్నాం, ఏందప్పా ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద నిందలు వేయలేదు, వెయ్యాలి కదా, ఇప్పటివరకు వేయలేదంటే ఆలోచన చేస్తూ ఉంటారు, ఎవరిని ఇరికిద్దామని చెప్పేసి ఏమైనా ప్లాన్ చేస్తున్నారేమో అనేసి అనుకున్నా అనుకుంటూనే ఉన్నాం. అదేవిధంగా వంగలపూడి అనితా మేడం గారు ఇంకా స్పందించలేదేంటి అనేసి అనుకునే లోపే నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయాడు అక్కడికి. వంగలపూడి అనితా మేడం గారు వెళ్ళిపోయింది ఆ భౌతికాయానికి నివాళులు అర్పించడానికి. అక్కడికి వెళ్ళి వీళ్ళేదో వీళ్ళ వేలే వీళ్ళేదో స్టేట్మెంట్ ఇచ్చు ఇచ్చుకుంటా వచ్చారు. అదేవిధంగా ఈనాడులో ఒక కథనం రాశారు, రెండు కథనాలు రాశారు. వాళ్ళు గమ్మత్తు చూడండి. ఫస్ట్ ఫస్ట్ కథనం ఏమో రాశారు, తెలుగుదేశం పార్టీ నేత వీరయ్య చౌదరి హత్యలో వైకాపా నేత హస్తం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత హస్తం అని చెప్పేసి ఫస్ట్ రాశారు. రాసి ఇంకా రాశారు, చాలా రాశారప్ప. తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి హత్య ఘటనలో రాజకీయ కోణం వెలుగులోకి వచ్చింది. నాగులుప్పలపాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత పాత్రపై అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఆ నేత పరారీలో ఉన్నాడు. అతడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రేషన్ బియ్యం వ్యాపారం చేశాడు. కూటమి ప్రభుత్వం వచ్చాక అదే దందా కొనసాగించాడు. ఆయన వ్యాపారానికి వీరయ్య చౌదరి అడ్డుకట్ట వేశాడు. దీంతో తెలుగుదేశం పార్టీలోకి వచ్చేందుకు యత్నించాడు. అతడు రాకుండా వీరయ్య చౌదరి అడ్డుకున్నాడు. ఈ నేపథ్యంలోనే దాడి జరిగినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ఈ కేసులో నిందితుల కోసం పన్నెండు బృందాలతో ఏపీ పోలీసులు గాలింపులు కూడా కొనసాగిస్తున్నారు. నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలుకు చెందినటువంటి వీరయ్య చౌదరికి మద్యం సిండికేట్ వ్యాపారిగా పేరుంది. మద్యం సిండికేట్ వ్యాపారిగా పేరుంది. స్థిరాస్తి వ్యాపారం చేసే ఈయన బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా గత ఎన్నికల్లో పనిచేశాడు. ఒంగోలు రెవెన్యూ కాలనీలో ఓ భవనం రెండో అంతస్తులో ఇంటిని అద్దెకి తీసుకుని వ్యాపార కార్యకలాపాలు కూడా సాగిస్తున్నాడు. వ్యక్తిగత పని నిమిత్తం హైదరాబాద్కి వెళ్ళినటువంటి ఆయన మంగళవారం ఒంగోలులోని తన కార్యాలయానికి తిరిగి వచ్చాడు. సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు రెండు ద్విచక్ర వాహనాలపై ముఖాలకు రుమాలు కట్టుకొని నలుగురు వ్యక్తులు అక్కడికి వచ్చారు. వస్తూనే వీరయ్య చౌదరి మీద కత్తులతో విచక్షణారహితంగా దాడి చేశారు. ఛాతీ, గొంతు, పొట్టపై పదిహేను సార్లు కత్తితో పొడిచి పారిపోయారు. ఆ సమయంలో వీరయ్య వెంట ఆఫీస్ బాయ్ మాత్రమే ఉన్నాడు. అతని కేకలు విని పక్కన భవనంలో నుంచి ఓ యువకుడు పరి బయటికి రాగా నిందితులు కత్తితో బెదిరించి పరారయ్యారు. దాడిలో తీవ్రంగా గాయపడిన వీరయ్య చౌదరిని తొలుత కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో మరో ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే ఆయన మృతి చెందినట్లు డాక్టర్లు చెప్పారు అని చెప్పేసి ఈనాడులో కథనం రాశారు. ఇక్కడేమో రాశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత హస్తం ఉండొచ్చేమో అనేసి ఒక అనుమానాస్పదంగా, ఒక డౌట్ఫుల్గా ఇప్పుడు మధ్యాహ్నం మూడు గంటలకి, ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు ఒక కథనం రాశారు. బాగుంది కదా. తర్వాత అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మీద వాళ్ళు ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఏదో విధంగా నెపం నెట్టేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేశారు. తర్వాత కూడా చూడండి, తర్వాత కథనం. తర్వాత ఇప్పుడు సాయంత్రం ఏడు గంటల నలభై ఒక నిమిషాలకి అదే ఈనాడు వాళ్ళు మరో కథనం రాశారు. తెలుగుదేశం పార్టీ నేత వీరయ్య చౌదరి హత్య కేసు విచారణలో పురోగతి. ఇక్కడేం రాశారు చూడండి, చూడాలా, ఎందుకంటే ఒకే పేపర్ ఒకటే మాలి ఒకే ఓనరు, వార్తలు మాత్రం డిఫరెంట్ డిఫరెంట్. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన తెలుగుదేశం పార్టీ నేత వీరయ్య చౌదరి హత్య కేసు విచారణలో ఒంగోలు పోలీసులు కొంత పురోగతి సాధించారు. గుంటూరు జిల్లా పొన్నూరులో ఐదుగురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. ఐదుగురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. ఇక్కడెక్కడ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక ఒక్క వ్యాఖ్యం కూడా లేదు, ఒక పదం కూడా లేదు. వీరంతా రేషన్ బియ్యం తరలించే మాఫియాకు చెందిన వారిగా పోలీసులు చెబుతున్నారు. గతంలో వాసు అనే బియ్యం వ్యాపారిని ఆ మాఫియా హత్య చేసింది. తాజాగా ఆ కారణంగానే వీరయ్య చౌదరి సైతం హత్యకు గురైనట్లు పోలీసులు భావిస్తున్నారు. ఎక్కడికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తావన తీసుకొచ్చారా? అయితే వీరయ్య చౌదరి హత్య అనంతరం ఒంగోలుకి చెందినటువంటి ఓ రేషన్ మాఫియాకు చెందిన కీలక వ్యక్తి కనిపించకుండా పోవడం మీద పోలీసులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా అతడి ఆచూకీ గుర్తించేందుకు సెల్ ఫోన్ సిగ్నల్ను సాంకేతికంగా పరిశీలించిన క్రమంలో అతడికి సన్నిహితులుగా ఉన్న ఐదుగురిని అనుమానితులుగా అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం వారిని ఒంగోలుకు తరలిస్తున్నారు. ఈ ఐదుగురిని విచారించడం ద్వారా అసలు నిందితులు ఎవరో తెలుసుకోవచ్చు. ఇక్కడ మాత్రం ఎక్కడ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అనుమానాస్పదం అని చెప్పేసి ఎక్కడ కానీ రాయలేదు. అంటే చూడండి, ఈనాడు వాళ్ళు కూడా కథనాలు ఏ విధంగా రాస్తారో చూడండి. ఫస్ట్ వార్త ఏమో మేబీ వైసీపీ వాడు ఉన్నాడు, వైసీపీ నాయకులతో లింకప్ ఉంది అని రాసినటువంటి వీళ్ళు సాయంత్రం ఏడు గంటలకే అనుమానాస్పద వ్యక్తులు ఏడు మంది అంట. ఏం కథలు రాస్తారా నాయన.
మీ కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యం అని చెప్పుకోవాలా. ఎక్కడో బీహార్ నుంచి వచ్చి ఆంధ్రప్రదేశ్లో వచ్చి మనుషుల్ని నరికేసిపోతుంటే చూస్తూ ఉన్నారే, ఇది కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. మీ కార్యకర్తలే, ఎందుకంటే మీరు చెప్పారు కదా రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అనేసి. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం తిరిగి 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 మీకే వచ్చి పడుతుంది, మీ మీదే వచ్చి పడుతుంది, మీ నాయకులకే వచ్చి తగులుతుంది. పైన దేవుడు అనేవాడు ఉంటాడు, ప్రతి ఒక్కడు కూడా గమనిస్తూ ఉంటాడు, మర్చిపోకూడదు. ఎప్పుడు ఇప్పటివరకు మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ప్రయోగి ప్రయోగిస్తున్నారు, ప్రయోగించారు. అదే రెడ్ బుక్ రాజ్యాంగం ఇప్పుడు మీ మీదే పడుతుంది. మీరు సృష్టించుకుంటున్న రాజ్యాంగం మీకే తగులుకుంటుంది, మీ మీదకే వచ్చి పడు పడుకుంటుంది. చూడండి, అన్యాయంగా మీ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడిని మీరే కోల్పోయారు. ఇవంతా కూడా మీ రెడ్ బుక్ రాజ్యాంగం. మీ రెడ్ మీ రెడ్ బుక్ రాజ్యాంగమే కానీ లేకపోయింటే పోలీసులు కూడా సక్రమంగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసేవాళ్ళు, శాంతి భద్రతల విషయంలో రాజీ లేకుండా ఉండేవాళ్ళు. మీ రెడ్ బుక్ రాజ్యాంగం వలన ఆ పోలీసులు కూడా మీ రెడ్ బుక్ రాజ్యాంగం వేలే వెళ్తున్నారు తప్ప అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వైపు వాళ్ళు కూడా ప్రయాణించట్లే. దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా. ఎనీహో మొత్తానికైతే ఈనాడు వాళ్ళు సెకండ్ ఈ అసలు ఈరోజు ఈవినింగ్ కన్నా గుర్తించారు, దాన్ని ఎక్కడ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయాణం లేదనేసి చెప్పడం జరిగింది. అక్కడికి మనం దండం పెట్టుకోవచ్చు వాళ్ళకి.